విస్మయం పొందే వింతలు అనే శీర్షికన యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్న సమయాల్లో ఆయన చేసిన వింతలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలను గురించి మనం గడిచిన రెండు సంవత్సరాలుగా ఈ ధ్యాన భాగములు ధ్యానిస్తున్నాం. మరి దేవుడు ఒక విశ్రాంతి దినమున సమాజ మందిరములో కూడి అక్కడ బోధిస్తుండగా ఆయన బోధించేటప్పుడు ఆయన దృష్టి ఒక స్త్రీ మీద పడ్డది. ఆ స్త్రీ ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి బలహీనపరచబడి ఒక దురాత్మతో బాధపడుతూ ఉంది. అయినప్పటికీ పద్దెనిమిది ఏళ్ల నుంచి ఒకే మందిరానికి మానక సాగుతున్న ఒక అద్భుతమైన వ్యక్తి ఆమె. ఆమెను చూసి రమ్మని పిలిచి ఆమెను బాగు చేసి, ఇదిగో నీ విడుదల పొందావు అనే ఒక వాక్కును పంపించాడు. ఆ వాక్కును ఆమె విశ్వాసంతో అంగీకరించిన కారణంగా ఆమె నిలవలేకపోయినా సరే స్వయంగా ఆమె ఏం చేసిందంటే చక్కగా లేచి నిలవబడింది. ఒక అద్భుతమైన కార్యం జరిగింది. అయితే ఎప్పుడైతే ఆమె విడుదల పొందిందో, ఎప్పుడైతే ఆమె బలహీనత నుంచి స్వస్థత పొందిందో, ఎప్పుడైతే దేవుని యొక్క కార్యం అక్కడ జరిగిందో, వెంటనే ఎవరు బయలుదేరారంటే విమర్శకులు బయలుదేరారు. ఒక గొప్ప కార్యం జరిగినప్పుడు, ఒక అద్భుతమైన సేవ జరుగుతున్నప్పుడు, ఒక అద్భుతమైన జ్ఞానముతో, శక్తితో, బలముతో ఒక వ్యక్తి ఒక కార్యం జరిగిస్తున్నప్పుడు, లేదా తన స్థాయికి మించిన కార్యాలు చేస్తున్నప్పుడు, తన శక్తికి మించిన కార్యాలు చేస్తున్నప్పుడు, తన జ్ఞానానికి మించిన కార్యాలు చేస్తున్నప్పుడు, తన బ్యాక్గ్రౌండ్కి మించిన కార్యాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎవరు జోక్యం చేసుకుంటారంటే ఆ వ్యక్తి జీవితంలో విమర్శకులు జోక్యం చేసుకుంటారు. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా విమర్శిస్తారు ఆ వ్యక్తిని. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక వ్యక్తి తన స్థానాన్ని దాటి కొత్తగా ఏదైనా చేస్తున్నా, తన స్థాయికి మించింది ఏదైనా చేస్తున్నా, తన అనుభవానికి మించింది ఏదైనా చేస్తున్నా, తన జ్ఞానానికి మించింది ఏదైనా చేస్తున్నా, తనకి రానిదేదైనా చేస్తున్నా, ఖచ్చితంగా అతడు ఏం పొందుకుంటాడంటే విమర్శలు పొందుకుంటాడు. విమర్శలు పొందుకుంటున్నావంటే కొత్తగా నువ్వేదో చేస్తున్నట్టు, కొత్తగా ఏదో సాధిస్తున్నట్టు. విమర్శలు పొందుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక మంచి విషయాన్ని మీ జీవితంలో తలపెట్టినట్టే. ఆ విమర్శలకు భయపడకండి, ఆ విమర్శలకు లొంగిపోవద్దు, ఆ విమర్శలు ఏమాత్రం మీరు కృంగిపోయేలా తీసుకోవద్దు. ఆ విమర్శలను తీసుకొని రెట్టింపు ఉత్సాహంతో పనిచేయండి, రెట్టింపు ఉత్సాహంతో ముందుకు దూకండి, రెట్టింపు ఉత్సాహంతో ముందుకు సాగండి. ఖచ్చితంగా దేవుడు ఒక అద్భుతమైన విజయాన్ని మీ అకౌంట్లో నమోదు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఖచ్చితమైన విజయాన్ని మీరు నమోదు చేస్తారు. కానీ ఆ విమర్శ కాలంలో, ఆ విమర్శ పరిస్థితిలో నించోవడం చాలా కష్టం. కానీ నిలబడితే ఖచ్చితంగా ఎవ్వరికీ నమోదు కాని స్ట్రైక్ రేట్ నీవు నమోదు చేయగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు ఎంత భీకరమైన కార్యం చేశాడో, ఎంత అద్భుతమైన కార్యం జరిగిందో, అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ నిజమా అబద్ధమా అనే విషయంలో అలా ఉండిపోయిన సమయంలో, ఆమె ఆనందంతో గుటకలు వేస్తున్న సమయంలో ఆ సమాజపు అధికారి లేచి, ఇదిగో మీరు స్వస్థత పొందాలనుకుంటే ఆదివారం రావడం కాదు, ఎప్పుడైనా రండి, ఆరు దినాలు ఉన్నాయి పని చేయడానికి, ఏడో దినం మీరు ఎందుకు వచ్చేసారని చెప్పేసి ప్రశ్నిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు జోక్యం చేసుకున్నాడు. ఎందుకు ప్రశ్నించాడు? అక్కడ కూర్చున్న వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, కానీ కొంతమందికి సంతోషం అనిపించట్లేదు. ఆ కొంతమందికి అధికారి ఎవడంటే ఈ సమాజ మందిరపు అధికారి. దేవునికి స్తోత్రం. నీ శత్రువులందరికంటే ఒక శత్రువు చాలా ప్రత్యేకంగా ఉంటాడు. అందరికీ ఎలా ఉంటాడంటే అతను నాయకుడుగా ఉండి అతనే ముందు మాట్లాడుతూ ఉంటాడు, అతనే ముందు అటాక్ చేస్తూ ఉంటాడు, అతనే నిన్ను విమర్శిస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభు చేసిన ఈ కార్యాన్ని బట్టి ఆ స్త్రీ సంతోషిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు చేసిన కార్యాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు కూడా సంతోషిస్తున్నాడు. ఆ సమాజ మందిరంలో ఉన్న కొంతమంది కూడా సంతోషిస్తున్నారు. కానీ కొంతమందికి ఎంత సంతోషంగా వీళ్ళు ఉండడం ఏంటి, ఎంత ఆనందంగా వీళ్ళు ఉండడం ఏంటి, ఎంత హ్యాపీగా ఇంత మంచి కార్యం ఈమె జీవితంలో జరిగిపోవడం ఏంటని అస్సలు నచ్చడం లేదట. ఆ నచ్చలేని వ్యక్తుల్లో ఒకరు అధికారి నేరుగా విమర్శించేస్తున్నాడు. ఎందుకంటే అతని వైఫల్యం యేసుక్రీస్తు ప్రభు యొక్క విజయం, అతని యొక్క ఓటమి యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమ, అతని యొక్క చేతకానితనం యేసుక్రీస్తు ప్రభు యొక్క అసాధ్యమైన కార్యం, అతని యొక్క దుస్థితి యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉన్నతి, ఆయన యొక్క పతనం యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆరోహణం. దేవునికి స్తోత్రం. అతను ఎక్కడైతే దిగిపోతున్నాడో, ఎక్కడైతే పడిపోతున్నాడో, ఎక్కడైతే ఓడిపోతున్నాడో, ఎక్కడైతే చేతకాట్లేదో, ఎక్కడైతే విమర్శలు తీసుకుంటున్నాడో, ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడే యేసుక్రీస్తు ప్రభు వాటిని అంతటినీ ఏం చేశాడంటే పటాపంచలు చేస్తాడు. పద్దెనిమిది సంవత్సరాల సేవ చెయ్యలేని కార్యం యేసుక్రీస్తు ప్రభు యొక్క ఒక్క బోధలో జరిగింది. ఒకే ఒక్క బోధలో జరిగింది. ఆయన బోధిస్తున్నప్పుడు ఆయన బోధిస్తున్నప్పుడు ఆమె ఏం చేశాడు? ఆ బోధలో ఒక ఆమెను చూశాడు. చాలామంది వాక్యం చెప్పేటప్పుడు కళ్ళు మూసుకుంటూ ఉంటారు, వాక్యం చెప్పేటప్పుడు సెల్ ఫోన్ చూస్తూ ఉంటారు, వాక్యం చేసి చెప్పేటప్పుడు ఎక్కడో దృష్టి పెడతా ఉంటారు. నేను చెప్తున్న మాట ఏంటంటే, వాక్యం చెప్పేటప్పుడు ఆ వాక్యాన్ని చెప్పే వ్యక్తిని మీరు చూస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యంలో మాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారందరికంటే గొప్పవాడు. అతడు మిమ్మల్ని చూసినప్పుడు ఖచ్చితంగా మీరు ఏం పొందుతారంటే విడుదల పొందుతారు. అది నా శక్తి వల్ల కాదు, నా బలం వల్ల కాదు, నేను పరిశుద్ధుడినే కాబట్టి కాదు, నాలో ఉన్నవాడు చేసే ఒక అద్భుతమైన కార్యం. దేవునికి స్తోత్రం. నాతో మాట్లాడేవాడి వైపు నేను చూడగా నా జీవితమే మారిపోయింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు బోధిస్తున్నాడో, పద్దెనిమిది సంవత్సరాల విశ్వాస కదండి, పద్దెనిమిది ఏళ్ల నుంచి సాగుతుంది కదా, వాక్య అనుభవంలో ఎదుగుతుంది కదా, వాక్య అనుభవం ఆమెకు ఉంది కదా. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న ఆత్మీయ విషయాలను అవలేలగా అర్థం చేసుకుంటుంది. ఇక్కడ మేము వాక్యం చెప్పేటప్పుడు ఎవరికెవరికి అర్థం అవుతుంది, ఎవరికెవరికి అర్థం కావట్లేదు, ఎవరెవరు రీచ్ చేయలేరు అనేది ఒక అంచనా వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ చెప్తున్న ఆత్మీయ విషయాల్ని కొంతమంది పొందుకొని కన్నీరు కారుస్తూ ఉంటారు, లేదా స్తుతులు చెప్తూ ఉంటారు, లేదా చప్పట్లు కొడుతూ ఉంటారు. అప్పుడు నాకు అర్థం అవుతుంది, లేదా చెప్పేవారికి అర్థం అవుతుందా, ఈ బిడ్డలు ఆత్మీయంగా సాగుతున్నారు, ఈ బిడ్డలు వాక్యంలో ఎదుగుతున్నారు, వీరు పాలు తాగే స్థితిలో ఉండిపోలేదు, దినదినము ఎక్కడికి వెళ్తున్నారంటే వాక్యం యొక్క లోతుల్లోకి వెళ్తున్నారు అనే విషయాన్ని ఎవరు ఎవరు గ్రహిస్తారు అంటే బోధించే వ్యక్తి గ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు ఆ సమాజ మందిరంలో బోధిస్తున్నాడో ఆ బోధకు ఆమె స్పందిస్తుంది. ఆ స్పందిస్తున్నప్పుడు వెంటనే ఆమె వైపు ఎవరు చూశారట? యేసు చూశాడు. బోధించే వారు నిన్ను చూసేలా ప్రయత్నం చేయి. దేవునికి స్తోత్రం. బోధించే వారి దృష్టి నీ మీద పడేలా చేయి. బోధించే వారి దృష్టిలో పడేలా ఉండు. బోధించే వారి దృష్టిలో నువ్వు ఏదో ఒక రకంగా ఒక స్పష్టమైన ఆనవాలు చూపించే విధంగా నీ ప్రవర్తనను మార్చుకో. ఎవరైతే బోధిస్తున్నారో బోధిస్తుంది వారు కాదండి, బోధిస్తుంది ఎవరంటే సాక్షాత్తు వారిలో ఉన్న దేవుడే. వారిలో ఉన్న దేవుడు ఎప్పుడైతే బోధిస్తున్నాడో ఆ బోధ వైపు నువ్వు ఎప్పుడైతే తిరిగావో ఆ బోధించేవాడు నీ వైపు తిరుగుతాడు. ఖచ్చితంగా నీ జీవితం ఖచ్చితమైన ఒక అద్భుతమైన కార్యం చేసే ఒక పద్దెనిమిది సంవత్సరాల సమస్య అయినా ఆ రోజే పరిష్కారం జరగాల్సిందే. బోధించేవాడి వైపు నువ్వు తిరగ్గా నీ జీవితమే మారిపోతుంది. దేవునికి స్తోత్రం. గురుముఖత విద్య లభ్యతే అని ఒక నానుడు ఉంది సంస్కృతంలో. గురువు వైపు చూస్తూ విద్యను నేర్చుకోవాలి. ఎప్పుడైతే బోధించేవాడిని మనం చూస్తున్నామో ఆ బోధ మనలోకి వస్తుంది. ఆ బోధించేవాడి దృష్టి మన మీద పడగానే ఎవరెవరు ఏ బలహీనత ఉన్నారో ఆ బలహీనత నుండి విడుదల పొందుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే బోధించేవాడి దృష్టి పడగానే, బోధకుడి యొక్క దృష్టి పడగానే ఆమెను చూడగానే, ఆమెను రమ్మని పిలవగానే, ఆమెతో వాక్యాన్ని ఎప్పుడైతే ప్రకటించారో యేసుక్రీస్తు ప్రభు, వెంటనే ఆమె ఏం చేసింది? విడుదల పొందింది. ఈరోజు నేను ఇక్కడ బోధిస్తున్నాను, నేను కూడా మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను. మీ బలహీనతలు ఏవైతే నాకైతే తెలీదు. నేను యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్ప అంత గొప్పవాడిని కాదు. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ప్రవచనాలు చెప్పే పాస్టర్ల లాగా మోసాలు చేయడం నాకు చేత కాదు. రెడ్ చున్నీ వైట్ లంగా ఇవన్నీ నేను చెప్పలేను. తెల్ల చీర నల్ల చీర ఇవన్నీ నేను చెప్పలేను. నేను నిజంగా నిజాయితీగా చెప్తున్నాను. ఇక్కడ బలహీనతతో ఎవరైతే ఉన్నారో వారు ఒక్కసారి నిలబడండి. నాకు కనబడడానికి కాదు, దేవునికి కనబడడానికి. ఒకసారి నిలబడినట్లయితే మీతో బోధిస్తున్న నేను, నాలో నుంచి బోధిస్తున్న దేవుడు మిమ్మల్ని స్వస్థపరచునుగాక, మీరు విడుదల పొందుదురుగాక. అది ఎట్టి బలహీనతైనా, ఎట్టి రోగమైనా, పద్దెనిమిది ఏళ్ళైనా, పదేళ్ళైనా, ఐదేళ్ళైనా, ఒక సంవత్సరమైనా, ఆరు నెలలైనా, నువ్వు ఏదైతే వ్యాధితో బాధపడుతున్నావో, ఏ రోగమైతే నీ ఒంటిలో నుంచి వెళ్ళట్లేదో, ఏ మందుల ద్వారా నీకు పరిష్కారం పొందలేకపోతున్నావో, ఆ రోగంతోనే మాట్లాడుతున్నాను. యేసు క్రీస్తు నామములో ఆజ్ఞాపిస్తున్నాను, ఇప్పుడే విడుదల పొందు, ఇప్పుడే విడుదల పొందు, ఇప్పుడే విడుదల పొందు. నీ బలహీనత నుంచి విడుదల, నీ రోగం నుంచి విడుదల, నీవు స్వస్థత పొంది ఉన్నావు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన మహింపరచు. ఈ రోజు నీవు స్వస్థత పొంది ఉన్నావు. ఆమేన్. ఈరోజు నీవు స్వస్థత పొంది ఉన్నావు. విశ్వాసంతో ఉన్నవారు అంగీకరించండి ఆ మాటను. దేవునికి స్తోత్రం, ధన్యవాదాలు. కూర్చోండి. అయితే యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే స్వస్థతను చేశాడో వెంటనే ఆ వ్యక్తి విమర్శించాడు. విమర్శలు ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఉంటాయి. విమర్శను తప్పించుకోలేని వాళ్ళు ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఏదో క్షణంలో విమర్శను పొందాలి. ప్రస్తుతం క్రైస్తవ్యం ఎలాంటి పరిస్థితుల్లో ఉందంటే, ఎక్కడ చూసినా సరే ఓ నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నారంటే వారు ఒక పది నిమిషాలు మాట్లాడుకుంటే అందులో రెండు నిమిషాలు ఎవరిని తిట్టుకుంటున్నారంటే క్రైస్తవుల్ని, క్రైస్తవ్యాన్ని తిట్టుకుంటూ ఉంటున్నారు. ఎవరైనా సరే మన పాటలను తిడతారు, లేదా మన పాటలను కామెడీ చేస్తారు, మన క్రైస్తవ పద్ధతులను తిడతారు, లేదా ఆ పద్ధతుల్లో ఉంటున్న వ్యక్తుల్ని విమర్శిస్తూ ఉంటారు. ఏదో ఒక క్షణంలో ఏదో ఒక పరిస్థితిలో క్రైస్తవ్యాన్ని నిత్యము విమర్శకి గురవుతున్న సమయం ఇది.
అయితే ఈ క్రైస్తవులు ఎలా విమర్శిస్తున్నారు, క్రైస్తవులు ఎలా ఇబ్బంది పడుతున్నారు అని చాలామంది క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే సిగ్గుపడుతున్నారు. అయ్యయ్యో, మన మార్గాన్ని ఎలా అంటున్నారు, మన దేవుణ్ణి ఎలా అంటున్నారు, ఆ వీడియోస్ చూస్తుంటే సిగ్గు అనిపిస్తుంది, ట్రోల్ చేసేస్తుంటే చాలా సిగ్గుగా అనిపిస్తుంది, ఎంతో ఇబ్బందిగా అనిపిస్తుంది అని చాలామంది సిగ్గుపడుతూ ఉంటున్నారు. పాస్టర్లు కూడా వీధి సువార్తలకు వెళ్ళేటప్పుడు, గ్రామీణ ప్రాంతాల్లో సువార్తలకు వెళ్ళేటప్పుడు, లేదా పట్టణ ప్రాంతాల్లో ఆ ఫ్లాట్లకు వెళ్ళి ఆ పాంప్లెట్స్ ఇస్తున్నప్పుడు చాలామంది అవమానకరమైన మాటలతో హల్లెలూయా అని, స్తోత్రంగాడని, స్తుతులుగాడని, ఎల్లవయ్యా అని, ఆమేనని, ఇలా చాలా పేర్లు, తెల్ల వస్తువులు వేసేవాళ్ళని, ఇంకా కొంతమంది అయితే బూతులే మాట్లాడుతున్నారు. చాలా దారుణమైన పరిస్థితిగా చాలామంది విమర్శిస్తున్నారు. ఆ విమర్శలన్నిటికీ ఏంటంటే క్రైస్తవులు సిగ్గుపడుతున్నారు. క్రైస్తవులందరూ ఎంతగానో సిగ్గుపడుతున్నారు. కానీ నేను చెప్పే మాట ఏంటంటే, సాతాను బంధించిన అనేకమైన ఆత్మలు విడుదల చేస్తున్నారు మీరు. సిగ్గుపడాల్సింది మీరు కాదు, మిమ్మల్ని ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పాడు, ఏంటంటే సాతాను బంధించిన ఈమెను విడుదల చేస్తే, పద్దెనిమిది ఏండ్ల నుండి ఇంత బలహీనత పొందిన ఈమెను విడుదల చేస్తే మీరు నన్ను ఏం చేస్తారు, విమర్శిస్తారా? విశ్రాంతి దినమున మీ గాడిదను విప్పరా? విశ్రాంతి దినమున మీ ఎద్దును విప్పరా? విశ్రాంతి దినమున వాటికి నీళ్లు పెట్టరా? పద్దెనిమిది ఏళ్ళ నుండి అయ్యా సాతాను కట్టిన ఒక దురాత్మయ్యా, ఒక దుస్థితిలో ఉండిపోయిన మహిళయ్యా, ఆమెను విడుదల చేస్తే మీరు నన్ను విమర్శిస్తారా? ఎంత ఎంత తప్పు పడుతున్నారు మీరు. ఆమెను చూడండి ఒకసారి, పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇదే మందిరానికి వస్తుంది, పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇలాగే సాగుతుంది, పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఆమె స్థితిలో ఏ మార్పు లేదు. పద్దెనిమిది ఏళ్ల సమస్య ఈరోజు తీరిపోయినందుకు మీరు ఏం చేస్తారంటే విమర్శిస్తారా అని యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే ప్రశ్నించాడో వారందరూ ఏం చేస్తారట? అందులో వాళ్ళు ఏం చేశారు? సిగ్గుపడ్డారు. ఈరోజు ఇదే ప్రశ్న నేను అడుగుతున్నాను. మమ్మల్ని విమర్శిస్తున్నారు నిజమే, మమ్మల్ని మాటలు అంటున్నారు నిజమే, మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు నిజమే, మమ్మల్ని అనేకమైన విధాలుగా సాంగ్స్లు పెట్టి రకరకాలుగా ఎడిటింగ్ చేసి మమ్మల్ని ఎంతగానో విమర్శిస్తున్నారు నిజమే. కానీ సాతాను కట్టిన అనేకమైన ఆత్మలను తాగుబోతు నుంచి, తిరుగుబోతుల నుంచి, వదరబోతుల నుంచి, దొంగతనాల నుంచి అనేకమైన అపవిత్ర ఆత్మల్ని మేము ఏం చేస్తున్నామంటే విడుదల చేయించి యేసుక్రీస్తు ప్రభు మందిరంలో సాతాను కట్టిన అనేకమైన ఆత్మలు విప్పుతున్నాం. సిగ్గుపడాల్సింది మేము కాదు, మమ్మల్ని విమర్శిస్తున్న మీరు.
సిగ్గుపడాల్సింది మేము కాదు. తాగుడనే వ్యసనంతో కట్టబడిన వాడిని విప్పుతున్నారు, తిరుగుడనే వ్యసనంతో కట్టబడిన వారిని విప్పుతున్నారు, సిగరెట్స్తో డ్రగ్స్తో వారి యవన కాలాన్ని, వారి యవన యవనాన్ని వ్యర్థపరుచుకుంటున్న అనేక మందిని ఏం చేస్తున్నారు? పాస్టర్లు విప్పుతున్నారు. ఎన్నో కుటుంబాలు విడిపోవాలి, ఎంతోమంది పిల్లలు అనాథలైపోవాలి. అలాంటి కుటుంబాలను కట్టి వారికి యేసుక్రీస్తు ప్రభు బోధలు చెప్పి, వారికి బుద్ధి చెప్పి, నచ్చ చెప్పి, ఇన్ని ప్రయత్నాలు చేసి కుటుంబాలను కడుతుంటే, ఆత్మలను విడుదల చేస్తుంటే, నరకానికి పోవాల్సిన వాళ్ళందరినీ కూడా విడుదల చేసి యేసుక్రీస్తు ప్రభు మందిరంలో నిలబెడుతుంటే వారు చేస్తున్న విమర్శలకి మీరెందుకు సిగ్గుపడుతున్నారు? మిమ్మల్ని విమర్శిస్తున్నందుకు వారే సిగ్గుపడాలి. దేవునికి స్తోత్రం. ఎక్కడైతే సువార్తికులు సువార్త చేస్తున్నారో మిమ్మల్ని విమర్శిస్తే సిగ్గుపడద్దు. దేవుడు వారు సిగ్గుపడే రోజు దగ్గరలోనే ఉంచాడు. దేవునికి స్తోత్రం. వారు సిగ్గుపడే రోజు దగ్గరలోనే ఉంది. మీరు అస్సలు ఎట్టి పరిస్థితిలో సిగ్గు పడవద్దు. ఎందుకంటే మీరు చేసే సేవ గొప్పది, మీరు ఎత్తుకున్న భారం గొప్పది, మీ యొక్క అభిషేకం గొప్పది, మీ యొక్క తలంపులు గొప్పవి, మీ యొక్క ఉద్దేశాలు చాలా ఉన్నతమైనవి. డబ్బు కోసం మీరు సేవ చేయట్లేదు, పేరు కోసం మీరు సేవ చేయట్లేదు, ఫలితాల కోసం మీరు సేవ చేయట్లేదు. మీరు సేవ చేస్తుంది దేవునికి. దేవుని యొక్క మన మన యజమానుడు నమ్మకమైన వాడు, మనల్ని పిలిచిన వాడు నమ్మకమైన వాడు అనే ఉద్దేశంతో అనేక మంది సేవ చేస్తున్నారు. ఈ సేవలు, విమర్శలు సహజం. యేసుక్రీస్తు ప్రభువు కూడా విమర్శించబడ్డాడు, కానీ వెను తిరగలేదు. ఎవరైతే విమర్శించారో వారి నోరులే సిగ్గుపడేలా చేశాడు నా దేవుడు. నీవు కూడా అలాంటి అభిషేకాన్ని పొందినవాడవు, నీవు కూడా అలాంటి ఉద్దేశంతోనే ఉన్నవాడువు. నువ్వు ఏమాత్రం నీ సేవా పరిచర్యలో కృంగిపోవద్దు. ఆఖరిగా ఈ ఈ సమాజ మందిరపు అధికారి ఎప్పుడైతే వారిని ప్రశ్నించాడో, ఎప్పుడైతే వారందరూ సిగ్గుపడ్డారో, అక్కడున్న జన సమూహం అంతా ఆయన చేసిన కార్యములన్నిటినీ చూచి సంతోషించెను. దేవునికి స్తోత్రం. మొదటిగా పద్దెనిమిది ఏళ్ళ నుండి బలహీనపడే ఒక దురాత్మ కలిగిన వ్యక్తి మందిరానికి రావడం, ఆ వచ్చిన వ్యక్తిని దేవుడు చూడడం, స్వస్థత చేయడం, విమర్శించడం. ఎప్పుడైతే స్వస్థత పొందిందో ఆమె ఒక్కదానికే సంతోషం.
ఎప్పుడైతే స్వస్థత పొందిందో ఆమె ఒక్కదానికే సంతోషం. ఆ సంతోషం ఎవరికి నచ్చలేదు? అందులో ఉన్న కొంతమందికి, ఆ సమాజపు అధికారికి. వాళ్ళు ఏం చేశారు? విమర్శించారు. దేవుడు ఏం చేశాడు? ప్రతి విమర్శ చేశాడు. ఇప్పుడు సంతోషిస్తుంది ఎవరు? ఆనందిస్తుంది ఎవరు? ఉల్లసిస్తుంది ఎవరు? ఎవరండి? ఆమె ఒక్కదేనా? జనసమూహం అంతా ఆమె విషయంలో సంతోషిస్తుంది. అంటే ఇంకా విమర్శిస్తున్న ఆమె ఎక్కడుంది? ఇంకా విమర్శిస్తున్న ఆమె ఎక్కడుంది? దేవుని సముఖంలో, దేవుని క్షేత్రంలో. ఇంకా సమాజపు మందిర మందిరానికి సంబంధించిన అధికారి పొండి, మిగతా ఆరు రోజులు రండి అన్నా సరే అక్కడే అక్కడే ఆ విమర్శలన్నీ తట్టుకొని, ఆ కష్టాలన్నీ తట్టుకొని, ఆ నష్టాలన్నీ తట్టుకొని అక్కడే ఉందట. అక్కడే ఉన్నందుకు ఆ విమర్శలన్నీ తట్టుకొని అక్కడే నువ్వు నిలబడ్డావు అనుకో, నీ గురించి నీకు సంతోషం కాదు, నీ గురించి అందరూ సంతోషించే స్థాయికి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విమర్శ నువ్వు తట్టుకుంటే జనులు నీ కొరకు సంతోషించే రోజు ఖచ్చితంగా దగ్గరలో ఉంటుంది. విమర్శను తట్టుకోండి. ఎంతగా విమర్శిస్తున్నారో అంతగా ఓపిక పట్టండి. ఎంతగా సణుగుతున్నారో అంతగా ఒదిగిపోండి. ఎంతగా నిన్ను తిడుతున్నారో అంతగా నువ్వు తగ్గిపో. ఖచ్చితంగా జనులందరూ సంతోషించే స్థాయికి దేవుడు నిన్ను నిలబెడతాడు. నమ్మితే ఆగకుండా గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరచు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో విమర్శను పొందిన వారే. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో విమర్శలను పొందుతున్న వారే. చుట్టుపక్కల వాళ్ళ వల్ల, బంధువుల వల్ల, స్నేహితుల వల్ల, అభిమానుల వల్ల, కోవర్కర్స్ ద్వారా, కొలీగ్స్ ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా, స్టూడెంట్స్ ద్వారా, ఆఖరికి చిన్న పిల్లలు కూడా వాళ్ళలో వాళ్ళు ఏం చేస్తారు? నా బ్యాగ్ చూసావా, నీ బ్యాగ్ చూసావా, నా పెన్సిల్ చూసావా, నీ పెన్సిల్ చూసావా, నా స్లేట్ పెన్సిల్ చూసావా, నీ స్లేట్ పెన్సిల్ చూసావా. చిన్న పిల్లల్లో కూడా నా ఎగ్ రైస్ చూసావా, నీ వామన్నం చూసేవా. వాళ్ళలో కూడా ఏముంది? విమర్శ ఉంది. ఇంక ఇంటర్ కుర్రోళ్ళు అయితే నా హెయిర్ స్టైల్ చూసావా, నీ హెయిర్ స్టైల్ చూసావా. ఇంకా పెద్దోళ్ళు అయితే ఇంకా అవన్నీ నేను చెప్పలేను. మీలో ఉన్న విమర్శలు లోకంలో ఉన్న విమర్శల కంటే గొప్పవి. అలేలు నిజమే, దేవునికి స్తోత్రం. మీలో ఉన్న విమర్శలు లోకంలో ఉన్న విమర్శలన్నిటికంటే గొప్పవి. అయినప్పటికీ ఆ విమర్శను తట్టుకోవడం వల్ల దేవుని కార్యం ఏం చేయబడింది?
ఘనపరచబడ్డాయి. దేవుని కార్యాలు ఎప్పుడు ఘనపరచబడతాయి అంటే, నువ్వు ఎప్పుడైతే ప్రతికూల పరిస్థితుల్లో కూడా నిలబడ్డావో, ప్రతికూల అననుకూల పరిస్థితుల్లో కూడా నించున్నావో, అప్పుడు ఎవరు మహింపరచబడతారంటే దేవుడు నువ్వు నిలబడ్డ పరిస్థితి ద్వారా ఆయన మహింపరచబడతాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒక్కటే తీర్మానం చేసుకోండి, యేసుక్రీస్తు ప్రభు ఉన్న ఈ మందిరంలో ప్రభు మన మధ్య సంచారం చేస్తున్నాడు పరిశుద్ధాత్ముడుగా. ఆయన ఉన్న ఈ మందిరంలో ఒక్కటే తీర్మానం చేసుకోండి, ఎన్ని విమర్శలు వచ్చినా వెను తిరిగేది లేదు. ముందున్న పందెం చాలా గొప్పది, ముందుకే పరిగెడతాను తప్ప వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి నాకు లేదు అనే ఒక స్థిరమైన తీర్మానంతో ఈ ప్రాంగణాన్ని విడిచి వెళ్ళండి. దేవునికి స్తోత్రం. ఎన్ని విమర్శలు వచ్చినా ఇబ్బంది పడద్దు. ఎంతమంది ఎన్ని అనుకున్నా సరే ఏమనొద్దు. ఈరోజు ఎక్కడైతే ప్రతికూల పరిస్థితుల్లో నిలబడ్డవాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభుల ఒక గొప్ప వ్యక్తిగా మారుతారు. దేవునికి స్తోత్రం. ప్రతికూల పరిస్థితుల్లో నిలబడండి, విమర్శలు చేసేటప్పుడు నిలబడండి, తిట్టేటప్పుడు నిలబడండి, సనిగేటప్పుడు నిలబడండి, విమర్శించేటప్పుడు, నిందించేటప్పుడు, లేనిపోని నిందలు నీ మీద వేస్తున్నప్పుడు అదే సమయంలో నిలబడండి, నిలదొక్కుకోండి. అదే సమయంలో దేవుడు ఖచ్చితంగా నిన్ను ఉన్నతంగా నిలబెడతాడు, ఉన్నతమైన పరిస్థితుల్లో నిలబెడతాడు, ఉన్నతంగా నిన్ను మారుస్తాడు. నీ వల్ల నీకు సంతోషం మాత్రమే కాదు, నీ వల్ల జనులకు సంతోషం. నీ వల్ల నీకు ఆశీర్వాదం కాదు, నీ వల్ల జనులకు ఆశీర్వాదం. నీ వల్ల నీకు దీవెన కాదు, నీ వల్ల జనులకు దీవెన. దేవునికి స్తోత్రం. ఆ స్థాయికి నువ్వు రావాలంటే ఖచ్చితంగా విమర్శని తట్టుకో, ప్రతికూల పరిస్థితిని ఎదుర్కో, నిందించే వారినే నవ్వుతూ పలకరించు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఒక అద్భుతమైన వ్యక్తిగా నిలబడతాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక.